నేను ఎప్పుడు చెప్తాను, ఇంటర్నేషనల్ మదర్స్ డే అనేది, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది మార్చి ఎనిమిదిని కాదు మనం చేయవలసింది.
హ్మ్.
యూనివర్సల్ మదర్స్ డే జరుపుకోవలసింది దసరా పండుగ.
నిజమండి అది. ఆ!
అసలు దసరా అంటే ఏమిటి? దశహర.
హ్మ్.
మనలో ఉండే పది అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో అవలక్షణాలను హరించడానికి వచ్చేది.
హ్మ్.
మనం పెరుగుతూ ఉన్నటువంటి క్రమంలో ఈ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కానివ్వండి, పూర్వజన్మ సంస్కారములు కానివ్వండి, మనలో కూడా దుర్లక్షణాలు పేరుకుపోతాయి.
హ్మ్.
బద్ధకం, ఈర్ష్య, అసూయ, అరిషడ్ వర్గాలు ఇవన్నీ మనలో పేరుకుంటాయి.
హ్మ్.
వాటన్నింటినీ కూడా మళ్ళీ హరించేసి మళ్ళీ మనిషి మనిషిగా నిలబడ్డానికి మనకు అంతర్ముఖంగా మనం వెళ్ళనంత వరకు ఈ పండుగలు పర్వదినాలు చేసుకునే ఉపయోగం లేదుగా.
హ్మ్.
అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలన్నీ దేనికి? ఎవరినో చంపేసేయడానికి కాదండి, మనలో ఉన్నటువంటి దుర్లక్షణాలు.
హ్మ్.
అందుకని మహిషాసుర మర్దిని, మహిషాసురుడు దేనికి ప్రతీక? భండాసురుడు దేనికి? బద్ధకానికి ప్రతీక. బద్ధకం.
కొత్తగా. ఆ!
అందుకని ఏమన్నా బద్ధకసుడు చూసి వీడు ఒక దున్నపోతు ఎప్పుడు పడే ఉంటాడంటాం.
<chuckles> ఆ!
బద్ధకాన్ని, ఆ బద్ధకాన్ని హరించింది అక్కడ. విశుక్రుడు, విషంగుడు, మళ్ళీ ఆయన బ్రదర్సే.
హ్మ్.
వారిద్దరు దేనికి ప్రతీక? విషయ లంపటత్వానికి, కామానికి ప్రతీక వాళ్ళిద్దరు.
హ్మ్.
వాళ్ళని హరించింది. అంటే మనలో ఉన్నవే ఇవన్నీ.
అవునండి.
ఓ విషయాలను అనేకంగా పోగు చేసుకుంటాం.
హ్మ్.
పోగు చేసుకున్నందుకు టెన్షనే కదమ్మా, అయ్యో తాళాలు వేసి వచ్చానో లేదో, ఇదేమవుతుందో అదేమవుతుందో, ఇది ఎక్కడ పో, ఇదే గొడవ కదా.
<chuckles> హ్మ్.
అలాగే ఖాళీగా కూర్చున్న వాడికి ఏమొస్తుంది? బద్దకస్తుడు ఖాళీగా కూర్చున్నవాడు ఏదో ఒకటి తినబుద్ధి వస్తుంది, లేకపోతే ఏదో పాడు పని చేయాలనిపిస్తుంది, ఏదో వ్యభిచారానికి వెళ్ళాలనిపిస్తుంది, రకరకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటన్నింటినీ కూడా హరించేటటువంటిది తల్లి.
తను.
వాడు తప్పు చేస్తూ ఉంటే కోప్పడేది అమ్మేగా, కన్నెర చేస్తుందిగా, నాలిక బయట అంటుంది.
హ్మ్. అవును.
ఆమె కాళికాదేవి.
హ్మ్.
అమ్మకు అనురాగం ఘనీభవిస్తే అమ్మ అవుతుంది, కోపం వస్తే మహాకాళి.
హ్మ్. హ్మ్.
నీ అవతారాల్లో చూడు,
అవునండి.
తొమ్మిది అవతారాలు కనుక ఒక్కసారి నువ్వు గమనిస్తే ప్రతి స్త్రీ యొక్క ఎదుగుదల, ఆమె సంవత్సరం సంవత్సరం పెరిగిన కొద్దీ కూడా ఎదుగుతూ ఉన్న కొద్దీ ఆమెకు ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.